మన పూర్వీకులు మనకు చాలా ఆచారాలతో పాటు మూఢనమ్మకాలు కూడా అలవాటు చేశారు. మంగళవారం నాడు కటింగ్ క్షవరం చేసుకోవద్దు, పగిలిన అద్దంలో ముఖం చూసుకోకూడదు, చీకటి పడ్డాక గోళ్లు కత్తిరించుకోవటం కానీ ఇల్లు ఊడ్చటం కానీ చేయవద్దని అంటారు. వీటిని మూఢనమ్మకాలు అని మనం ఎందుకు అనుకుంటామంటే వారు చెప్పే వాటికి పెద్దవాళ్లు ఖచ్చితమైన జవాబు మనకు ఇవ్వలేరు సరికదా, అది అంతే, అలా చేయకూడదు అని చెప్తుంటారు. కానీ కొన్ని మూఢనమ్మకాలు వెనుక కూడా సైన్స్ దాగి ఉందని మీకు తెలుసా? మంగళవారం రోజున కటింగ్ ఎందుకు చేయించుకోకూడదు? క్షవరం చేయించుకోవడానికి రోజులు, వారాలు, తిథులతో సంబంధం లేదు. కానీ మంగళి వృత్తి చేసేవారికి సెలవు ఇవ్వడానికి పుట్టిందే ఆ ఆచారం. గతంలో ప్రతి సోమవారం సెలవు ఉండేదిట. అందుకని చాలామంది సోమవారం క్షవరం చేయించుకునేవాళ్లట. మంగళివారికి కూడా వారంలో ఒకరోజు సెలవు ఉండాలి కాబట్టి, అందులోనూ సోమవారం పని ఎక్కువగా చేసి బాగా అలసిపోతారు కాబట్టి మరుసటి రోజైన మంగళవారం హాయిగా విశ్రాంతి తీసుకుంటే మంచిదని మంగళి వృత్తి వారు నిర్ణయించుకున్నారు. అలా మొదలైన ఆచారం వలన మంగళవారం కటింగ్ చేయించుకోవద్దని అంటారు. ఇంట్లో గొడుగులు తెరవటం మంచిది కాదు. ఇంట్లో గొడుగులు తెరవటం వలన దాని ముందున్న ఇనుప కడ్డీ ఇతరుల కంట్లో గుచ్చుకుంటుందని, ఇంట్లో గొడుగులు హఠాత్తుగా తెరవటం వలన దానికి దగ్గరలో ఉన్న వస్తువులకు తగలడంతో కింద పడిపోతాయి. అందుకే గొడుగు ఇంట్లో ఓపెన్ చేయొద్దని చెబుతారు. అలా చెబితే పెద్దగా పట్టించుకోరని, ఇంట్లో గొడుగు ఓపెన్ చేస్తే ఏదైనా ప్రమాదం జరుగుతుందని ట్యాగ్ లైన్ తగిలించారు. షాపుల ముందు, ఇంటి ముందు వాహనాలకు నిమ్మకాయ, పచ్చిమిర్చి, పండుమిర్చి కలిపి వేలాడదీసి ఉంచడం. ఇలా చేయడం వల్ల దుష్టశక్తులు, అరిష్టాలు జరగవని, ప్రయాణం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా జరుగుతుందని చెబుతారు. కానీ కారణం అది కాదు. సైన్స్ ప్రకారం ఇలా వాటిని వేలాడదీయడం వలన ఇంట్లోకి క్రిమి కీటకాలు, దోమలు, దుర్వాసన రాకుండా అరికడతాయని కట్టేవాళ్లట. పగిలిన అద్దంలో ముఖం చూడకూడదు. ఇంట్లో పగిలిన అద్దాలను బయట పడేయమని చెబుతారు. పగిలిన అద్దాలలో శరీరాన్ని చూచుకోకూడదని హెచ్చరిస్తారు. దీనికి ఒక కారణం ఉంది. పూర్వం అద్దాలు ఎక్కువ ధరకు అమ్మేవారు. అవి కూడా నాసిరకంగా ఉండేవి. పగిలితే కొత్తది కొనడం కష్టమని అద్దం చూసుకునేటప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ఉండటానికి ఇలా చెప్పేవారట. చీకటి పడ్డాక గోళ్లు కత్తిరించకూడదు, చీకటి పడ్డాక గోళ్లు కట్ చేయకూడదు అని చెబుతుంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఎక్కువగా నమ్ముతారు. కారణం లేకపోలేదు. సూర్యాస్తమ సమయం తర్వాత గోళ్లు కత్తిరించుకోవడం వలన గోళ్లకు బదులుగా ఎక్కడ చిగుళ్లు కట్ చేసుకుంటారేమో అని అలా నమ్మకం సృష్టించారు. చీకటి పడ్డాక ఇల్లు ఊడవకూడదు. సాయంత్రం దాటాక చీకటి పడ్డప్పుడు చీపురు ఊడుస్తుంటే చీపురు పట్టుకోవద్దని చెప్పేవారు. చీకటి పడ్డ తర్వాత చీపురు పడితే ఏదో జరుగుతుందన్న భయం క్రియేట్ చేశారు. పూర్వం సాయంత్రం తర్వాత చీకటి పడగానే చీపురు ముట్టుకోవద్దని ఎందుకు చెప్పారంటే, తమకు తెలియకుండా కింద పడ్డ నగ నట్ర చీపురుతో శుభ్రం చేసేటప్పుడు వాటితో పాటు కనిపించకుండా పోతాయని అలా చేసేవారు.
గ్రహణం సమయంలో గర్భిణీలు బయటకు రావద్దు. గ్రహణం సమయంలో గర్భిణీలకు బయటకు రావద్దని, కూరగాయలు కోయటం చేయొద్దని చెబుతారు. ఎందుకంటే గ్రహణం సమయంలో గర్భిణీగా ఉన్న వారి పొట్టపై యూవీ కిరణాలు పడి బిడ్డకు హాని జరుగుతుందని ఒక నిబంధన ఉంది.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass TV YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.